Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్తగా ఈ రోజు రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే స్థానిక ఎలక్షన్స్ అయితే ఉన్నాయో సర్పంచ్, సో దానికి సంబంధించిన కారణంగా మన తెలంగాణలో కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకానికి అయితే ప్రారంభించడం అయితే జరిగింది కాబట్టి సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో దీని ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ తరపున అయితే మన ఆసరా చేయూత పథకం గురించి ఇవ్వడం అయితే జరుగుతుందండి మన ఛానల్లో. ఒక్కసారి వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎప్పటి నుంచో పాత బకాయిలు అయితే ఉన్నాయండి ఆసరా చేయూత పథకం గురించి. సో ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఏ విధంగా డబ్బులు ఇస్తారంటే ముందుగా హామీ ఇచ్చిన విధంగా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వడానికైతే ప్రభుత్వం దగ్గర గత కొద్ది రోజుల నుంచి నిధులు లేవని ఆపడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు మన తెలంగాణలో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్స్ అయితే ఉన్నాయో సో దాని కారణంగా ఈ కొన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరిగింది. సో దాంట్లోనే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, మొత్తంగా మూడు లక్షల మంది దాకైతే ఉన్నారండి. సో ఈ మూడు లక్షల మందికి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది కాబట్టి సో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు ఈ రోజున అని చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే గతం నుంచి పొందుతున్న అయితే ఉంటారో ఒక్కసారి మీరైతే మీకు ఈ నెల అవ్వగానే పదిహేడో తారీఖు నుంచి ఎలక్షన్ అయిపోతాయి కదా, సో దాని తర్వాత నుంచి అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మరి కొత్త వాళ్ళకైతే ప్రజెంట్ ఎలాంటి అవకాశం అయితే మన తెలంగాణ అయితే లేదండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.